ప్రకృతి జల్లెడలాగా పట్టి మనలను, జల్లెడను మనం తిప్పుతాం చూడండి, అలాగా మనలను మనలను ఈ ప్రకృతి బాగా గాలిస్తుందండి. వీడు ఏదో ఒక సిచ్యువేషన్లో ఆ మార్గంలో పోకుండా ఇతని మనస్సులో లోబడిపోయే పరిస్థితులు వస్తాయా రాదా అనేటువంటిది చూస్తుంది. దాంట్లో మనకు కొన్ని కొన్ని కోరికలు అడ్డంకిగా ఉండవచ్చు, కానీ నేను ధర్మబద్ధంగానే ఉంటున్నానా లేదా, శాస్త్రబద్ధంగా ఉంటున్నానా లేదా, నేను శాస్త్రబద్ధంగా ముందుకు వెళ్ళుట అనేది నా లక్ష్యం. దాని కొరకు నేను ఇప్పుడు ఇక్కడ అంటే ఒక ఒక ఫైవ్ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ ఇటువంటివి కొన్ని ఉంటాయి. ఇటువంటి వాటిని కూడా ఏమవుతుందంటే అది ధర్మబద్ధంగా మార్చేసి, ఎందుకంటే ఈ ఈ నైంటీ సిక్స్ పర్సెంట్ దగ్గర ఈ ఫోర్ పర్సెంట్ అనేటువంటిది అది పెద్ద సమస్య కాదు. మనలో ఉండేటువంటి ఆ ఆ ఆసక్తి, ఆ భావన ఉంది చూడండి, ఆ స్వరూప భావనలో ఉండాలి, దీంట్లో నుంచి నేను బయటపడిపోవాలి అనే భావన ఎంత తీవ్రంగా వస్తే దానికప్పుడు ప్రకృతి సహకరిస్తుంది, సహకరించి మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. అంతేగాని మనలో ఆ భావన లేకుండా. తర్వాత రెండవ అంశం ఏంటంటే, నేను ఇప్పుడు జ్ఞాని, నేను ఇప్పుడు జ్ఞానియే, నేను జ్ఞానిగానే ఉన్నాను అనుకొని వీడంతట వీడే వండుకొని వీడు ఉండిపోతే అది సరిపోదు. నేను జ్ఞానినా ప్రతి క్షణం క్వశ్చన్, ప్రతి క్షణం క్వశ్చన్. అంటే మీ నేను జ్ఞానినా ఎవరు ఎవరికి తెలుస్తుంది? అది వేరే వానికి తెలియాల్సిన పనిలా, నాకు తెలియాలి, నా అంతటి నాకే తెలియాలి. నేను చేస్తున్నటువంటిది శాస్త్రబద్ధంగా ఉందా లేదా, నేను చేస్తున్నది శాస్త్రబద్ధమే అంతే, శాస్త్రబద్ధంగా నేను చేస్తున్నా, శాస్త్ర విరుద్ధంగా నేను చేయలేదు అనేది ముందు నాకు తెలియాల, నా అంతట నాకు తెలియాల. ఇలా తెలుస్తూ వస్తే అప్పుడు నీకున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి నీకు ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంటే అప్పుడు దాంట్లో నుంచి బయటపడిపోవాలి అనేటువంటి భావన దృఢమైనప్పుడు అప్పుడు నీకు సన్యాసం అనేటువంటిది నీకు సహకరిస్తుంది. అప్పుడు నువ్వు సన్యాసం లేకి రావాల్సి వస్తుంది. ఈ భావన రాకుండా సన్యాస భావన అనేటువంటిది వచ్చినా అక్కడ నిలవలేరు, నిలవలేరు. అది వచ్చినా అది కుదరదు, అది కుదరదు. దాని గురించి నేను ఆ టాపిక్ వచ్చినప్పుడు అప్పుడు చెప్తాను నేను. ఎందుకంటే వాడు సన్యాసము పైన ఇష్టముతో తీసుకున్నాడా లేదా ఇష్టం లేకుండా తీసుకున్నాడా అనేటువంటిది వస్తుంది. పైగా నిజముగా స్వరూప భావనతో ఉండేదానికి యోగ్యుడై తీసుకుంటున్నాడా, యోగ్యుడు కాకుండా తీసుకుంటున్నాడా అనేది కూడా వస్తుంది. అయితే కొంతమంది చాలామందిని చూస్తూ ఉంటాం మనం సన్యాసుల్ని. మరి అందరూ సన్యాసులు అట్లుండారంటే ఉండరు ఉండరు. సన్యాసం అనేటువంటిది కూడా తీసుకుంటేస్తూ ఉంటారు. అది నిజమైన సన్యాసమని చెప్పుటలేదు, అది నిజమైన సన్యాసం కాదు. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తమయోగత యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరే నాధిగచ్చతి. ఐదవ అధ్యాయం చూసుకోవాలి. యోగయుక్తో ముని బ్రహ్మ, యోగయుక్తో ముని బ్రహ్మ. ఎవడైతే యోగయుక్తుడై నేను దీనిలో నుంచి బయటపడిపోవాలి అంటే అక్కడ తెలియాలిగా నీకు. అక్కడ ఆ విషయంలోనే నేను ఈ కర్మ చేస్తున్నాను, ఈ కర్మ చేస్తున్నప్పుడు నేను నేను కర్మతో అంటబడుతున్నానా, కర్మతో అంటబడుకున్నా ఉండానా, నేను స్వరూప భావనతో ఉన్నానా, మోహ భావనతో ఉన్నానా, ఇది తెలిసిపోతుందిగా. అది తెలియాలి అక్కడ. ఆ చైతన్య భావనతో చూచుట అనేది తెలియాలి. ఎప్పుడైతే ఈ చైతన్య భావనతోనే నేను ఉండాను అనేటువంటిది ఫస్ట్ నాకే తెలుస్తుందో, ఇలా తెలుస్తూ ఉన్నప్పుడు ఆ ఎదురుగా ఉండేటువంటిది ఏదో దీనిని ఇలా ఉండనీయకుండా నీకు అడ్డుపడుతూ ఏదైతే ఉన్నదో అటువంటప్పుడు ఏమవుతుందంటే నీకు సపోర్ట్ వచ్చేసి నువ్వు అక్కడి నుంచి బయటపడిపోతావు. అప్పుడు నీకు సన్యాసం అనేటువంటిది సరిపోతుంది. అంతేగాని ఇంకా వేరే విధంగా సన్యాసం అనేది కుదరదు. అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్నావు చూడండి, ఈ స్థితి ఏ స్థితి? ఈ స్వరూప భావన చైతన్య భావన ఉందే, అలా ఉన్నటువంటి స్థితి అది నిజమైన ప్రేమ, అది నిజమైన ప్రేమ. కాబట్టి నిజమైన ప్రేమ ఎక్కడ ఉంది అనంటే ఒక్క జ్ఞాని యందు మాత్రమే ఉన్నది. ఎందుకంటే ఒక్క జ్ఞాని మాత్రమే చైతన్య స్వరూప భావనగా చూస్తాడు. చైతన్య భావనగానే చైతన్యమునే చూస్తాడు ఇంకా అక్కడ. అంతేగాని ఆ శరీరాన్ని, ఆ మనస్సులో ఉండే వికారాలను, అవి చేసేటువంటి వాటిని వాటన్నింటికి ప్రాధాన్యం ఉండదు అక్కడ. కేవలం చైతన్యమునకు మాత్రమే ప్రాధాన్యం ఉంటుంది. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, సమశత్రువుచ మిత్రేచ. అతను శత్రువా మిత్రుడా? శత్రువు మిత్రుడు. ఏమంటే శత్రుడు మిత్రుడు అనాలంటే ఎవరనాలా? మనస్సు అనాల.
మనస్సు యొక్క ప్రభావం ఉంటే ఇతను నాకు మిత్రుడు, నాకు నాకు కావలసిన దాన్ని గుర్తిస్తున్నాడు, నాకు కావలసిన దాన్ని ఇతను చేస్తున్నాడు, నాకు సహాయం చేసేటువంటి వాడు ఉన్నాడు, ఇతను మిత్రుడు అవుతాడు. అంటే అక్కడ మనస్సు ఉందిగా, అంటే మనోభావం ఉంది, మనోభావనను అనుసరించి చూస్తున్నాడు కానీ చైతన్య భావంతో చూచుటం లేదు. ఇక్కడ అట్లా కాదు, చైతన్య భావనతో చూడాలి. చైతన్య భావనతో చూస్తే మనస్సు యొక్క వికారాలు, మనసుకు సంబంధించి మిత్రుడు, మనస్సుకు సంబంధించి శత్రువు. ఇప్పుడు ఆ మనసుకు సంబంధించినటువంటి శత్రుమిత్రులు అనేటువంటిది లేదు. వాళ్ళు అనుకుంటే అనుకోనిలే, ప్రాబ్లం లేదు, మనకు అక్కర్లేదు. వాళ్ళు నన్ను మిత్రుడు అనుకుంటారు, వాళ్ళు నన్ను శత్రువు అనుకుంటారు, ఏమన్నా అనుకోని నాకు నాకు సమస్య లేదు. ఉండేదంతా ఒకటే, ఈశ్వరుడే, చైతన్యమే. ఆ చైతన్య భావనతో చూస్తున్నాను. అక్కడ శత్రువు రూపంగా కనిపించిన నాకు శత్రువు అని ఇంతకు ముందు ఒకవేళ ఉండినా ఇప్పుడు నాకు శత్రువు కాదు. అక్కడ ఉన్నది చైతన్యం, అక్కడ ఉండేది మిత్రుడు, మిత్రుడు కాదు, అక్కడ ఉన్నది కూడా చైతన్యమే. తథా మానాపమానయోహ, మానాపమానయోహ లేదా మానావమానయోహ, మానము అవమానం. ఇప్పుడు దాన్ని ఏమన్నారంటే సాధుభి పూజ్యమానోపి పీడ్యమానోపి దుర్జనై సమమేవ భవేద్యస్య సహ జీవన్ముక్తస్స ఉచ్యతే. సాధుభి, ఇతను సాధువు అని పూజిస్తాడు ఒకతను. ఇంకొకతను వచ్చి వీడేం సాధువురా, వీడు సాధువా పాడా, సాధువేషం వేసుకో ఉండేటువంటి పనికిరాని వెధవ అని చెప్పి పీడిస్తాడు. ఇలా పూజించిన అలా పీడించిన ఇద్దరి యందు సమమేవ భవేద్యస్య అంటే మీ వాడు పూజించినాడని వాణ్ణి గొప్పగా చూచుట, వీడు పీడించినాడని చెప్పి వీడిని తక్కువగా చూచుట, వాడిని శపించుట లేదా వీడిని సత్కరించుట అలా చెయ్యడు. అందుకే మహాత్ములైనటువంటి వాళ్ళు శాపమును ఇవ్వరు. శాపమును, మీకు శాపం అంటే ఏమో తెలుసా? శాపం అంటే ఏం తెలుసా? ఒక మనస్సుని ఒక మనస్సుని దాన్ని ఏమనాలి, ఏమి కారణ నిష్కారణముగానే నిష్కారణంగానే కించపరచుట లేదా దానిని హింసించుట, అది ఏ మనస్సునైనా కావచ్చు, అది ఎవరినైనా కావచ్చు. ఒక ఒక మనస్సుని నిష్కారణంగా మనము హింసించిన లేదా దానిని కించపరిచిన ఆ మనస్సుకి చాలా ఇబ్బంది కలిగేటట్లుగా ప్రవర్తించిన ఆ మనస్సులో వీళ్ళపైన ఏర్పడుతుంది భావన, అదే శాపం. అంతేగాని శాపము అంటే ఏదో నీళ్లు తీసుకొని మహర్షుల్లాగా ఉండి ఏందో సినిమాల్లో చూపించినట్లుగా నీళ్లు పైన చల్లి, ఏందో ఒకతను భాగవతంలో కూడా ఉందన్నమాట, నీళ్లు తీసుకొని శాపం ఇచ్చేదానికి పోతాడు ఈయన రాజు, మళ్ళా ఆటుకొచ్చి మళ్ళీ వాళ్ళు ఏదో శాంతింపజేస్తే ఆ నీళ్లను మళ్ళీ తన కాళ్ళ పైన పోసుకుంటాడు. తన కాళ్ళ పైన పోసుకుంటే తన కాళ్ళన్నీ కూడా బాగా నల్లగా మారిపోతాయి. అందుకని ఆయన పేరు కూడా ఎంత పేరు కూడా మారిపోతుంది. కాబట్టి అట్లా శాపం ఇవ్వడం అనేటువంటిది ఇట్లా వస్తుంది అనేటువంటిది ఏమీ లేదండి. అట్లా ఏమనుకోవద్దండి, అది శాపము అట్లా ఏమనుకోవద్దు. శాపం అంటే నిజమైన శాపం ఏది అంటే ఆ మనస్సును హింసించుట, ఆ మనస్సును బాధ పెట్టుట, ఇదే శా ఆ మనస్సు బాధపడినప్పుడు ఆ మనస్సులో కలుగుతుందే ఈ వ్యక్తి పైన, అదే శాపం. అంతేగాని దానికంటే మించిన వేరే శాపం ఇంకొకటేం లేదు. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇది నీళ్లు తీసుకొని ఏదో మంత్రం జపించి చల్లినాడు, అది శాపం, అదేం కాదు, శాపమేం కాదు అది. సరే, కాబట్టి ఇప్పుడు మానము అవమానం, మానము జరిగినా అవమానము జరిగినా అక్కడ ఎదురుగా ఉన్నటువంటిది చైతన్యం. చైతన్య భావనలో ఉన్నాడు కానీ అక్కడ మానవమానముల ప్రస్తావన అనేది లేదు. చూడండి, ఏకనాథ్ ఏకనాథ్ గారిని ఆయన గంగా నదిలో స్నానం చేసేదానికి వెళితే పద్దెనిమిది సార్లు అతన్ని అవమానపరిచేదాని కొరకు పైనుంచి ఒకతను ఒక్కాకు బాగా వేసుకొని ఆ ఒక్కాకును ఆయన పైన ఊచాడు ఊంచినాడట. పద్దెనిమిది సార్లు ఆయన గంగలోకి వెళ్ళడం, స్నానం చేసి వస్తూ ఉంటే పైనుంచి పడ్డం, అయ్యో ఏందో పడిందని ఈయన మళ్ళీ వెళ్ళి స్నానం చేసి రావడం. ఈయన అవమానించే దానికోసమని పైనుంచి అలా చేశాడు అతను.
ఇలా పద్దెనిమిది సార్లు చేస్తే పద్దెనిమిది సార్లు వెళ్ళి ఈయన స్నానం చేసి వచ్చాడు. ఇంకా పంతొమ్మిదోసారి ఆయన ఊయలేదు. ఊయకుండా పైనుంచి దిగొచ్చి, నేను ఇన్నిసార్లు ఆయన పైన ఈ విధంగా ఉమ్మి వేసినా కూడా ఆయన వికారము చెందలేదంటే ఆయన ఎట్లాంటి మహాత్ముడని ఆయన పాదాల మీద ఈయన పడాడు. ఆయన అంటాడు, ఏకనాథ్ ఆయన లేచి, అయ్యా మీరెందుకు నా పాదాల మీద పడినారు అని అడుగుతాడు. అయ్యా మీ పైన ఉమ్మి వేసింది నేనే కాబట్టి నేను చాలా పొరపాటు చేశాను అని ఆయన అంటే, మీరెక్కడ పొరపాటు చేశారండి? మీరు నా పైన ఉమ్మి వేసిన కారణం చేత నేను పద్దెనిమిది పర్యాయములు గంగా నది నందు నేను స్నానము చేసినాను. ఒకే రోజులోనే పద్దెనిమిది పర్యాయములు స్నానం చేయగలిగేటువంటి స్థితిని నాకు మీరు ప్రసాదించినారు, కాబట్టి మీకే నేను నమస్కారం చేస్తానని ఈయన అంటాడు. చూడండి, భావన హృదయములో ఎట్లా ఉంటుందో అటువంటి భావనను చూస్తారు కానీ మహాత్ములుగా ఉండేవాళ్ళు ఇంక వేరే విధంగా హింసించడం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మానవ మానయోహో వాటి యందు సమత్వ భావన ఉంటుంది, అంటే చైతన్య భావన ఉంటుంది. కాబట్టి మానము జరిగిందని అవమానం జరిగిందని అక్కడ ఏదేదో అయిపోవడం, ఉబ్బి తబ్బిపోయడం అవన్నీ ఉండవు. ఇది ఒక జ్ఞానము, జ్ఞానము కలిగినప్పుడు కలుగుతుంది కానీ మీరు ఇంక వేరే విధంగా అనుకున్నప్పుడు కలగదు. ఇంక నేను దాని గురించి ఇంక వేరే మీరు అనుకుంటే భక్తి భావనలోకి నేను వెళ్ళలేదు. ఆ భావన నేను ఇడిచిపెట్టేశాను, దాని గురించి నాకు అవసరం లేదు. తర్వాత శీతోష్ణ సుఖ దుఃఖేషు, శీతము ఉష్ణము, ఏమండి శీతము ఉష్ణం, శీతము అంటే చలి, ఉష్ణము అంటే వేడి. మామూలుగా ఏంటంటే ఇప్పుడు చలికాలము వేసవికాలం, వేసవి కాలములో ఏమో మనం చల్లగా ఉండే బట్టలు వేసుకుంటాం, చలికాలంలో ఏమో చలికి సరిపోయేటువంటి బట్టలు వేసుకుంటాం. ఇప్పుడు ఈ జ్ఞానిగా ఉండేటువంటి మహాత్ముడు అప్పుడు శరీరానికి సంబంధించి ఇటువంటి ప్రాధాన్యం ఇస్తాడా ఇవ్వడా అంటే, ఇప్పుడు ఏంటంటే మామూలుగా బ్రహ్మచారిగా ఉండేటువంటి వాడు రెండు వస్త్రములు కట్టుకోవాలి. బ్రహ్మచారికి రెండు వస్త్రాలు అంటే ఏంటి, కింద కండువా ఒకటి, పైన వేసుకునేటువంటి సారీ కింద ధోవతి ఒకటి, పైన కండువా ఒకటి ఉంటుంది. అది కూడా శ్వేత వస్త్రములు ఉంటాయి, అంటే తెల్లని వస్త్రాలు ఉంటాయి. అది బ్రహ్మచారికి నియమం. ఇప్పుడు సన్యాసికి సన్యాసికి ఏకవస్త్రం, ఒకటే వస్త్రం ఉండాలి, ఒకే వస్త్రం ఉండాలి అనేటువంటిది సహజంగా చెప్పినటువంటి మాట. సరే, బాగానే ఉంది. ఇప్పుడు మరి ఇప్పుడు నేను కూడా ఏంటంటే నా నేను కూడా రెండు వస్త్రాలు, కిందేమో పంచిలాగా కట్టుకొని పైనేమో ఇది వేసుకుంటున్నాను. మరి ఇది ఇట్లా వేసుకోవచ్చునా అని అంటే, ప్లస్ ఇది వేసుకోవడమే కాకుండా ఇప్పుడు ఈ బనీన్ కానీ ఈ షర్ట్ కానీ ఇవి కూడా వేసుకుంటున్నాం. వీటిపైన స్వామీజీ ఏమన్నారంటే, అయ్యా ఇప్పుడు సన్యాస దీక్ష తీసుకోవడం అనేటువంటిది జరిగింది, ఏకవస్త్రంలో కట్టుకోవచ్చు, తప్పు లేదు, కాదని చెప్పట్లేదు. కాకపోతే ఈ ఈ శరీరం అనేటువంటిది ఉంది చూడండి, ఈ శరీరం ఈ ఏకవస్త్రం కట్టుకొని ఏం చేస్తారంటే మనోళ్ళు ఈ ఈ వక్షస్థలము, ఈ పొట్ట ఇవన్నీ కనిపించేటట్లుగా కూర్చుంటారు వీళ్ళు. ఈ వక్షస్థలము, ఈ ఈ పొట్ట ఇవన్నీ వికారంగా ఉంటాయి చూసేదానికి. అలా వికారంగా ఉండేటట్లుగా చూసి కూర్చుంటే ఎదురుగా ఉండేటువంటి వాళ్లకు అది ఇబ్బంది కలిగిస్తుందిగా. అలా ఇబ్బంది కలిగించకుండా ఉండాలి. అలా ఇబ్బంది కలిగించకుండా ఉండేదాని కొరకు శరీరమును వస్త్రముతో కప్పిపుచ్చుకోవాలి. అందుకొరకు ఇప్పుడు మనకు కావాల్సింది ముఖ్యమైనది ఏంటంటే, సమాజంలో ఉండేటప్పుడు సమాజములో శాస్త్రం అనేటువంటిది జ్ఞాన ప్రధానంగానే మనం ఆచరణలో ఉండాలి. జ్ఞాన ప్రధానంగా ఆచరణలో ఉండుట అనేటువంటి దాన్ని తీసుకుని మనం అలా ముందుకెళ్ళాలనే కానీ ఈ శరీరానికి ఒక వస్త్రం కట్టుకునేసేసి, ఇప్పుడు చలికాలం ఉంది, చలికాలం ఒకే వస్త్రం కట్టుకుంటావు బాగానే ఉంది. చలికాలం ఒకే వస్త్రం కట్టుకుంటే శరీరం ఏమవుతుంది, దానికి సరిపోయేటట్లుగా ఆ చలికి నీకేమవుతుంది, శరీరం ఏమవుతుందంటే దానికి లోబడి అక్కడ నీకు కోల్డ్ రావడమో ఫ్లూ రావడమో ఇంకా దానికి సంబంధించి ఏదో ఒక వైరస్ అటాక్ అవడం ఏదో ఒకటి జరుగుతుంది. మనం అట్లంతా ఉండకూడదు. శరీరాన్ని సంరక్షణ చేసుకుంటూ ఆ సం అంటే శరీరాన్ని సంరక్షిస్తూ దానితో చేయాల్సినటువంటి పని సక్రంగా చేయాలి. దానితో చేయాల్సిన పని సక్రంగా చేయాలి. కానీ నేను ఒంటి వస్త్రం ఒక వస్త్రమే కట్టుకుంటున్నానని చెప్పి ఆ ఒక వస్త్రాన్ని కట్టుకొని ఆ చలికాలము వణుకుతూ కూర్చొని ఎండాకాలంలో ఒక వస్త్రమే కట్టుకున్నానని చెప్పి ఇలా ఉంటూ నీ పొట్ట నీ వక్షస్థలం అందరికీ ఎంత చూపించుకుంటూ ఇది ఉండడం ఏంది? ఇది నువ్వు చూపించాల్సింది ఏం చూపించాలి? ప్రజలకు మార్గదర్శకంగా ఉండాలి. మార్గదర్శకంగా ఉండడం కాకుండా వాళ్ళకు జ్ఞానబోధన చేయాలి. జ్ఞానబోధన చేయమని చెప్పి మనకు ఉంటే అది విడిచిపెట్టి నేను ఒక వస్త్రం కట్టుకుంటాను, ఈ చలికాలం ఇట్లాగే ఉంటాను, అట్లా కాదు నువ్వు చేయాల్సింది.
శరీరానికి ఏ విధంగా సంరక్షణ చేయాలో ఆ విధంగా సంరక్షణ చేసేయి. దాంట్లో మనం కట్టుకునేటువంటి వస్త్రాలు ఏవి ఉన్నాయో ఆ వస్త్రాలు అనేటువంటివి ఈ నియమానుసారాన్ని అనుసరించి ఇలా కట్టుకో, ఏం సమస్య ఏమీ లేదు. దాని నుంచి ఇలా కట్టుకుంటూ నీ సిద్ధాంతం అంటే తత్వం ఏదుందో తత్వమును మాత్రం విడిచిపెట్టకుండా ఉండాలి, అది ముఖ్యమైనది. తర్వాత నీ నుంచి నీ శరీరాన్ని చూసి వేరే వాళ్ళు జడుసుకోకూడదు. ఇవి చెప్పినటువంటి నియమాలు. దాంట్లో నువ్వు ఇప్పుడు ఏకవస్త్రం కూడా ధరించి దాన్ని పైనుంచి చుట్టుకొని మొత్తం శరీరం అంతా కవర్ అయ్యేటట్లుగా నువ్వు చుట్టుకుంటానంటే ప్రాబ్లం ఏం లేదు, అట్లా కూడా చూసుకోవచ్చు. ఇది చాలా స్పష్టంగా చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నమాట. మనం అట్లా లేకుండా శీతకాలము ఉష్ణకాలము ఇలాంటి బట్టలు వేసుకోవాలి, అలాగే ఉండాలి అనేటువంటిది, అసలు శరీరమే నేను కాదు అనేటువంటి భావన ఉండేటప్పుడు ఆ శరీరానికి ఈ శీతోష్ణాలతో ఈ ప్రకృతి నుంచి దాన్ని సంరక్షిస్తున్నాము అనే భావనతో ఉండాలి. కానీ దానిని సంరక్షిస్తున్నాను ఈ ప్రకృతి నుండి, ఆ శరీరం బాగుంటే దాని నుంచి నేను తత్వాన్ని గురించి నేను ఇక్కడ చెప్పడానికి ఉన్నాను అనేటువంటిది దృఢంగా ఉండి అట్లా చేయాలి. అట్లా చేయడం కోసం ముందు పోవాలని కానీ ఇంక వేరే విధంగా పోకూడదు అనేటువంటిది ఇక్కడ శీతోష్ణముల యందు చేసే వ్యవహారం. తర్వాత సుఖ దుఃఖేషు, సుఖము దుఃఖము. ఈ సుఖము దుఃఖం అనేది కూడా మనస్సు యొక్క లక్షణాలే కదా అవి. మనస్సుకు సంబంధించి సుఖము దుఃఖము. సుఖము సుఖం ఎట్లా కలిగింది? మనస్సుకు సరిపోయేటువంటి విషయాలు గన ఎదురైతే సుఖం, మనస్సుకు సరిపోయేటువంటి విషయాలు కలగ అంటే సరిపోయే విషయాలు కలగకపోతే దుఃఖం. ఇప్పుడు నేను మనస్సును చూడాలనా లేదా చైతన్యాన్ని చూడాలనా? చైతన్యం చూస్తే చైతన్య భావన అనేది వస్తే నీకు ఇంకా ఈ సుఖ దుఃఖాలు అనేటువంటివి ఏమున్నాయి? అవి మనసుకు సంబంధించినటువంటివి. ఇవి కలుగుతాయి, ప్రారంధాన్ని అనుసరించి కలుగుతాయి. ఈ ప్రారంధాన్ని అనుసరించి అనుసరించి కలిగేటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఏం చేయాలంటే వాటిని విడిచిపెట్టేయాలి. వస్తాయి శీతోష్ణాలు వస్తాయి, సుఖ దుఃఖాలు వస్తాయి, మానవమానాలు వస్తాయి. మనం అనుకున్నట్లన్నీ జరగవు అవి. ప్రారంధంలో మనం ఇంతకుముందు ఏమేమో చేసి ఉంటాం కదా, ఆ ఇంతకుముందు చేసి ఉండేటువంటివి ఇప్పుడు ప్రారంధాన్ని అనుసరించి వస్తాయి. ఏమంటే ఇప్పుడు నేను ఒకరి దగ్గర పదివేలు తీసుకున్నాను అనుకోండి దీక్షకు ముందు. పదివేలు నేను ఇంతకు ముందు తీసుకొని దీక్షకు ముందు ఉంటే ఇప్పుడు ఆ వ్యక్తి కనిపించాడు అనుకోండి, ఇప్పుడు ఆ వ్యక్తి నన్ను అడగడా పదివేలు? అడుగుతాడు. ఎందుకు అడగడు? అయితే అడిగినప్పుడు నేను ఇప్పుడు అతనికి ఇవ్వాలన్నా వద్దా? అసలు అతను నిజంగా గన గుర్తించేవాడు గన అయితే నిజంగా కన్నా తెలిసిన వాడుకనైతే అతను పదివేల గురించి నాకు వద్దులేపా, ఆయన సన్యాసం తీసుకున్నాడు అని చెప్పేసి విడిచిపెట్టేస్తాడు నిజంగా తెలిసిన వాడుకనైతే. అయితే ఈ సన్యాసిగా ఉండేవాడు ఏం చేయాలి తెలిసిన, అతను ఒకవేళ కనిపిస్తే, అయ్యా మహాత్మా, నీవు ఇంతవరకు నాకు కనిపించలేదు కాబట్టి నీకు నేను పూర్వజన్మలో చేసుకో ఉండేటువంటి అప్పుని దానికోసం సపరేట్గా ఎత్తిపెట్టినాను, నువ్వు కనిపించిన వెంటనే నీకు ఇచ్చేసేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆయనకు ఆ పదివేలు ఆయనకి ఇచ్చేసేయాలి. చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు పదివేలు ఇచ్చేస్తే అది మనం అతనికి ఇచ్చేసినట్లయింది. ఒకవేళ ఆ అతను ఎవరైతే ఉన్నాడో ఆ పదివేలు ఇచ్చిన వ్యక్తి ఉన్నాడు చూడండి, అతను వచ్చి అతను పాపం పదివేలతో చాలా ఎక్కువ ఆయనకు ప్రయోజనం ఉండే పరిస్థితి ఉండొచ్చు. అటువంటప్పుడు వచ్చి, ఏమయ్యా నాకు ఇవ్వాల్సిన డబ్బులు ముంచేసి నువ్వు పోయి సన్యాసం తీసుకున్నావు కదయ్యా, ఇదేమన్నా సరిపోతుందేమయ్యా అని ఆయన ఇష్టం వచ్చినట్లు మాట్లాడేదానికి కూడా అవకాశం ఉందిగా, మాట్లాడచ్చు. అట్లా మాట్లాడినప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాడు ఆయన? ఇంతకు ముందు అతను అతని దగ్గర ఇతను తీసుకోమన్నాడు, ఇవ్వలేదు కాబట్టి కదా అతను మాట్లాడుతున్నాడు. మాట్లాడడానికి దాంట్లో ఏం తప్పేమి లేదు. అతను మాట్లాడతాడు. అతను మాట్లాడినప్పుడు దానిని అవమానముగా భావించుటయో లేదా అతను నాకు దుఃఖాన్ని కలిగిస్తున్నాడు అని భావించుటయో అట్లా ఏమీ ఫీల్ కావాల్సిన అవసరము లేదు. అట్లా ఫీల్ కావాల్సిన అవసరం లే. ఎందుకంటే అవును, ఇంతకుముందు అతని దగ్గర తీసుకొని ఉన్నాడు కాబట్టి కదా ఇప్పుడు శరీరం అక్కడ కనిపిస్తూ ఉందిగా, శరీరం అది అక్కడ ఉంది. మనస్సులో మార్పులు ఉండొచ్చును, మనసులో మార్పులున్న శరీరం అనేటువంటిది ఆ రూపంలో ఉండే శరీరం ఇక్కడ ఉందిగా. అందువలన అతను అట్లే అడగచ్చు, అడుగుతాడు. అడిగినప్పుడు నువ్వు నువ్వు తీసుకుంటే తప్ప, అప్పుడు తీసుకున్నావుగా, తీసుకున్నావు కాబట్టి ఇప్పుడు ఇచ్చేయాలి, ఇప్పుడు ఇచ్చేయాలి తప్పదు. అలా ఇవ్వడం అనేటువంటిది ఏది ఉందో ఆ ఇచ్చే సందర్భంలో అతను మాటలు ఒక నాలుగైదు మాటలు మాట్లాడచ్చు, లేదా ఇంకా నీ పైన వేరే విధంగా కూడా అతను దండయాత్ర కూడా చేయవచ్చు. చేసినా సరే అతను దండయాత్ర చేసినా సరే అతనిలో చైతన్యమునే చూడాలనే కానీ అతనిని హింసించుట లేదా మనస్సులోనైనా సరే నేను అతనిని గాయపరుస్తాను అని అనుకొనుట, మనస్సులోనైనా సరే అతనిని గురించి దుర్భాషలాడుకొనుట, మనస్సులోనైనా సరే అతన్ని కించపరిచేటట్లుగా అనుకొనుట, ఇది నిజమైనటువంటి భక్తి కాదు. మరి నిజమైన భక్తి అంటే ఏంటి? అతను నన్ను ఎంత హింసించినా సరే, అతను నా పైన ఎటువంటి దుర్భాషలాడినా సరే, అతను నా పైన ఇతరులకు ఎంత పనికిరానటువంటి వాడనేటువంటి ప్రచారము చేసినా సరే తను మాత్రము నిర్మలముగానే ఉంటూనే అతని యందు కూడా చైతన్య భావమునే ప్రకటిస్తూ ఆ చైతన్యమునే చూస్తూ ఆ చైతన్యమునకు సేవ చేయుట, ఆ చైతన్యమునకు సేవ చేయుట అది ఉందే, అది భక్తి, అది ప్రేమ, అది నిజమైన ప్రేమ అని మనకిక్కడ ఈ శ్లోకంలో చెప్తున్నాడు. ఇంకా సమసంగ వివర్జిత అదొకటి మిగిలింది, అది మనం రేపు చెప్పుకునేదానికి ప్రయత్నం చేస్తాం. హరి ఓం తత్సద్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ.
జయ జయ
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ శంభో శంకర.
జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం ఓం ఓం.